నమస్తే, welcome to today 18 news. Bhadradri Kothagudem జిల్లా సయ్యద్ సలీం సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు తెలంగాణ పార్లమెంట్ ఎలక్షన్స్ సందర్భంగా సహకరించిన, విజయవంతం చేసిన ఇండియా కూటమిలో ఉన్న అన్ని పార్టీల నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నా ధన్యవాదములు అని తెలియజేశారు.
ముందుగా వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, రఘురామరెడ్డి గారి విజయాన్ని కాంక్షిస్తూ, ఇండియా కూటమిలో పనిచేసిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా సిపిఐ పార్టీ నియోజకవర్గ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారందరికీ రేపు రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా ఇండియా కూటమిలో పనిచేసిన పార్టీలు రాబోయే స్థానిక సంస్థల్లో కానీ ఇంకో దానిలో కానీ అందరం కలిసి పనిచేసేటటువంటి పరిస్థితిని తీసుకోవాలని చెప్పి పైన ఇండియా కూటమిలో ఉన్నటువంటి మెయిన్గా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మేము విజ్ఞప్తి చేసుకుంటూ, ఈ సందర్భంగా అందరినీ కలుపుకుని ఈ స్థానిక ఎన్నికల్లో పోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం.
నిన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల ముగింపు సందర్భంగా మండల పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున, అలాగే కాంగ్రెస్ ఇండియా కూటమిలో ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున మా అశ్వారావుపేట మండల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.